హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra and Bangalore foods. ఈరోజు మనం ఈ వీడియోలో పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే ఆరోగ్యకరమైన హెల్దీ రెసిపీ bellamnuvvuladdu తయారీ విధానం ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా మనం బాండల్ని హీట్ చేసుకొని ఇందులో ఒక కప్పు నిండా తెల్ల నువ్వుల్ని తీసుకోవాలండి. ఈ నువ్వుల్ని లో ఫ్లేమ్లో బాగా కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా మనం రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఈ నువ్వుల్ని మనం రోస్ట్ చేసుకోవాలండి. ఇలా మనకి నువ్వులు ఒక 5 మినిట్స్కి ఇలా మంచి గోల్డెన్ కలర్లో రెడీ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఏ కప్పుతో అయితే మనం నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండా మనం బెల్లంని కూడా తీసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత ఇందులో 1 టీ స్పూన్ వాటర్ని కూడా వేసుకొని లో ఫ్లేమ్లో బెల్లంని మనం బాగా కరిగించుకోవాలి. బెల్లం మనకి బాగా కరిగిపోయి ఇలా నురుగొచ్చినప్పుడు ఇందులో మనం క్రష్ చేసుకున్నటువంటి 2 లేదా 3 ఏలక్కాయల్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. మరొకసారి మనం బాగా కలుపుకొని చివరగా ఇందులో 1 టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా నురుగొచ్చినప్పుడు మనకి ముందుగా మనం రోస్ట్ చేసుకొని పెట్టుకున్నటువంటి నువ్వుల్ని కూడా వేసుకోవాలండి. ఇలా పాకం అనేది ఇలా నురుగ్గా ఉండాలి, లేదంటే మనకి ఉండ పాకం వచ్చినా సరిపోతుంది. ఇలా నువ్వులన్నింటినీ వేసుకొని లో ఫ్లేమ్లోనే మనం ఈ బెల్లం అంతా నువ్వులకి పట్టేలా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ నువ్వులు మిశ్రమం అనేది మనకి బాండల నుంచి సెపరేట్ అయ్యే వరకు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మనకి ఒక 2 నిమిషాలకి ఈ నువ్వుల మిశ్రమం అంతా బాండల నుంచి మనకి సెపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మిశ్రమం అనేది మనకి చల్లగా కాకముందే చేతులకి కొంచెం నెయ్యి వేసుకొని చిన్న చిన్న ఉండల్లా మనం రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. చల్లగా అయిపోతే మళ్ళీ పొడి పొడిగా అయిపోతుంది. కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ఉండల్ని ప్రిపేర్ చేసుకోవాలి. రెడీ చేసుకున్న ఈ నువ్వుల ఉండల్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే అండి, టేస్టీగా హెల్దీగా ఉండే bellamnuvvuladdu రెడీ అయిపోయింది. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.